అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే ఫ్రెండ్స్, నేను doctor Jayaram Reddy, homeo deaddiction specialist. ఈ మధ్యకాలంలో వ్యసనాలు పెరుగుతూ పోతున్నాయి, రకరకాల వ్యసనాలకు అలవాటు పడుతున్నారు. సో ఈ మధ్య బాండ్స్, తర్వాత ఈ వైట్నర్స్ కానీ ఎరేజర్స్, పంక్చర్ సొల్యూషన్స్, వీటికి బోనోఫిక్స్ లాంటి ఈ ఫెవి బాండ్ లాంటి వాటికి ఎక్కువగా అలవాటు పడుతున్నారు పిల్లలు. ఎస్పెషల్లీ టీనేజ్ పిల్లలు, పది పన్నెండు సంవత్సరాల పిల్లలు ఇటువంటి వాటికి అలవాటు పడుతున్నారంటే వాళ్ళు ఎంత భయంకరమైన జీవితాన్ని జీవించగలుగుతున్నారో ఒక్కసారి వాళ్ళ జీవితమే కోల్పోతున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళు ఒక ప్లాస్టిక్ కవర్లో వేసుకొని ఇలా పీల్చుకోవడం కానీ, లేదా కర్చీఫ్లో వేసుకొని ఇలా పీల్చుకోవడం కానీ జరుగుతూ వస్తుంది. వీటిలో ఉండే కెమికల్ వల్ల, వీటిలో ఉండే కెమికల్స్ టోలియన్ కానీ, ఐసిటోన్ కానీ, ఇథైల్ అసిటేట్ అనే ఈ కెమికల్స్ వల్ల బ్రెయిన్ మీద వాళ్ళకు మత్తు ప్రభావాన్ని కల్పిస్తూ ఒక ఆనందంగా ఉన్నట్లు, వాళ్ళు చేసే పనులలో వాళ్ళకు ఒక శక్తి, ఎనర్జీ వచ్చినట్టు ఫీల్ అవుతూ ఉన్నారు. ఇది రాంగ్ వేలో ఉపయోగించడం వల్ల వీటిని చిన్న వయసులోనే అత్యంత భయంకరమైన జబ్బులను కోల్పోతున్నారు. ఎందుకంటే ఇవన్నీ కూడా పాయిజన్స్. ఈ పాయిజనింగ్ ఎఫెక్ట్ వల్ల శరీరంలో వీళ్ళు న్యాచురాలిటీని కోల్పోతున్నారు. లాంగ్ టర్మ్ ఈ విధంగా ఇటువంటి వాటి ఈ బాండ్స్ ఇవి ఉపయోగించడం వల్ల ఏంటంటే వాళ్ళకు మెమొరీ మెమొరీ పవర్ లాస్ అవుతుంది, nervous weak down, break down జరుగుతుంది. కొన్ని సందర్భాలలో ఎక్కువ శాతం ఎక్కువ ఈ అలవాటు లేని వాళ్ళు ఉపయోగించడం వల్ల ఎక్కువ మోతాదులో ఈ బాండ్స్ వల్ల ఇమ్మీడియట్ డెత్ కూడా జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. సో మనం కొంతమంది గమనిస్తున్నాం, కొంతమంది పిల్లలు సడన్లో చనిపోతున్నారంటే ఆల్కహాల్ తాగుతూ ఇలాంటి వాటివి రెండు రకాలుగా వాడినట్లయితే ఈ విధంగా డెత్ కూడా సంభవించే అవకాశం కూడా ఉంటుంది. సో ఇలా అలవాటు పడిన వాళ్ళు వదిలిపెట్టాలనేప్పటికి వాళ్ళకు విత్డ్రావల్ సిమ్టమ్స్ డెవలప్ అవుతూ వస్తాయి. సో విత్డ్రావల్ సిమ్టమ్స్ అంటే ఈ ఫిజికల్ సిమ్టమ్స్ వచ్చేసి ఫస్ట్ వాళ్ళకు తలనొప్పి అనిపించడము, వామిటింగ్ వచ్చినట్టు, నాజియా వామిటింగ్ కావడం కానీ, తర్వాత ఎక్కువ చెమటలు ఎక్కువ రావడం కానీ, ట్రీమర్స్ అనిపించడము, నిద్ర రాకపోవడం, ఎక్కువ జలుబు అనిపించడం, వీక్నెస్ అనిపించడము, సో ఇటువంటి కండరాల నొప్పులు, మజిల్ పెయిన్స్ ఇవన్నీ కూడా డెవలప్ అవుతుంటాయి. అదేవిధంగా సైకలాజికల్గా వాళ్ళకు కోపం ఎక్కువ అవుతూ ఎక్కువ పడుతూ ఉంటారు, ఆందో యాంగర్ టెన్షన్ ఎక్కువ పడుతుంటారు, యాంగ్జైటీ ఎక్కువగా ఉంటుంది, రెస్ట్లెస్గా ఉంటారు, తర్వాత డిప్రెషన్కి గురవుతుంటారు, తర్వాత చేసే పని మీద చదువులో కానీ జాబ్లో కానీ కాన్సన్ట్రేషన్ చేయలేకపోతారు, కన్ఫ్యూజన్ స్టేజ్లో ఎప్పుడు ఉంటారు. చాలామంది అడిక్షన్ ఎక్కువ ఉన్నప్పుడు హాలూజినేషన్స్, డెలీరియము, ఇలూజన్స్ లాంటి స్టేజ్ కూడా, లాంటి మానసిక జబ్బులు కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంటాయి. ఓవరాల్గా కొంతమందికి ఫిట్స్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఈ బాండ్స్ ఉపయోగించే వాళ్ళలో జరుగుతూ ఉంది. ప్రధానంగా ఎక్కువగా యువత ఈ మధ్యకాలంలో, ఎందుకంటే బుక్ స్టోర్లో ఈజీగా దొరుకుతున్నాయి ఈ గంజాయి లాంటి మత్తు పదార్థాలకు అలవాటు పడినాడు, ఆల్టర్నేట్గా ఇలాంటి వాటికి కూడా అలవాటు పడుతున్నారు చాలామంది. ఇలాంటి యువతను మా దగ్గరికి కౌన్సిలింగ్ ట్రీట్మెంట్ తీసుకొస్తున్నారు. హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా మనము ఈ వీళ్ళకున్న విత్డ్రావల్ సిమ్టమ్స్ కంట్రోల్ చేస్తూ, ఈ క్రేవింగ్స్ని కంట్రోల్ చేస్తూ, ఏదైనా health ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని కూడా కవర్ అయ్యే విధంగా హోమియోపతి డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల చక్కగా వాళ్ళు ఈ బాండ్స్ లాంటి అలవాటు, పంక్చర్ సొల్యూషన్ లాంటి, వైట్ నర్స్ లాంటి అలవాటు నుంచి ఈ హోమియో డిఅడిక్షన్ ద్వారా దూరం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు అవసరం ఉన్న వాళ్ళు ఆర్టీసీ క్రాస్ రోడ్ బావర్చి హోటల్ దగ్గర మా క్లినిక్, మీరు కన్సల్ట్ కావచ్చు. ఈ వ్యసనాల నుంచి మీ పిల్లల్ని దూరం చేసుకొని వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దుకోగలుగుతారని నేను ఆశిస్తాను.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.